అభిషేక్ షేక్ ఆడిస్తా అని ఓ సినిమాలో సునీల్ డైలాగ్ ఉంటుంది. నిన్న సీఎస్కేతో మ్యాచ్లో సన్ రైజర్స్ ఓపెనర్ abhishek sharma అచ్చంగా అదే చేశాడు. పవర్ ప్లేలో సీఎస్కేను షేక్ చేసి పారేశాడు. సగం మ్యాచ్ అక్కడే డిసైడ్ అయిపోయింది. 12 బాల్స్ ఆడి 37 స్కోర్ చేశాడు. 3 ఫోర్లు, 4 సిక్స్లు. అంటే స్కోర్ చేసిన 37లో 36 రన్స్ బౌండరీల రూపంలోనే. ఇది చాలదా విధ్వంసం ఏ రేంజ్లో జరిగిందో చెప్పడానికి? ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలవడమే కాకుండా హైయెస్ట్ స్ట్రైక్ రేట్కి ఇచ్చే అవార్డు కూడా అందుకున్నాడు. మ్యాచ్ తర్వాత మాట్లాడిన అభిషేక్ పవర్ ప్లేలో అటాక్ చేస్తే తర్వాత ఫ్లోతో పాటు వెళ్ళిపోవచ్చని ముందు నుంచే అనుకున్నామని అదే చేశామన్నాడు. తన ఆట మెరుగవడానికి సాయం చేసిన yuvraj singh, బ్రెయిన్ లారా తన తండ్రికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పాడు. తండ్రి గురించి పక్కన పెడితే యువి లారా ఇద్దరు బ్యూటిఫుల్ లెఫ్ట్ హ్యాండర్ల నుంచి కీలకమైన టిప్స్ నేర్చుకుని ఈ లెఫ్ట్ హ్యాండర్ వాటన్నిటినీ సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. యువరాజ్, అభిషేక్ ఇద్దరిది పంజాబే. యువీలానే అభిషేక్ కూడా allrounder, same left arm bowling చేస్తాడు. ఇక బ్రెయిన్ లారా గత సీజన్ srh హెడ్ కోచ్గా ఉన్నాడు. అలా ఇద్దరు లెజెండ్స్ పర్యవేక్షణలో రాటు తేలాడు. ఎంతలా అంటే వరల్డ్ క్లాస్ బౌలర్, ప్రస్తుతం srh కెప్టెన్ కమిన్స్ అభిషేక్కు బౌలింగ్ చేయాలనుకోవట్లేదన్నాడు. అంటే ఆ రేంజ్ బాదుడు మరి.